ఆత్మజ్ఞాని మూర్ఖుల మాటలు పట్టించుకోడు అని Patriji గారు చెప్పడం జరిగింది. మూర్ఖుడు ఎంతసేపు తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని మూర్ఖంగా వాదిస్తూ ఉంటాడు. అంచేత వాదనలు దిగద్దు. ఇప్పుడు మనం ఎంతో మంది దగ్గరికి వెళ్తున్నాం, ఎంతో మందికి బోధలు చేస్తున్నాం, ఎంతో మంది వస్తూ ఉంటారు, అందులో ఉంటారు. ఇంకా వాళ్ళతో మనం వాదనలు అనవసరం, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి చెప్పడం నీ ధర్మం. వాళ్ళు వినటం లేదండి, వినకపోతే నీకెందుకు, వదిలే, చెప్పు, నీ ధర్మం అయిపోయింది. మా ఇంట్లో వినటం లేదు, నీ ఇంట్లో వినకపోయినా సరే వాళ్ళు ఇంకా నీ స్థాయికి రాలా, నీకంటే తక్కువ జన్మలో ఉండొచ్చు. అందుకే Patriji గారు అన్నారు, ఆత్మజ్ఞాని మూర్ఖుల మాటలు పట్టించుకోడు, ఎవరైనా తిట్టినా విమర్శించినా పట్టించుకోడు చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి మనల్ని మనం చెక్ చేసుకున్నాం. ఎవరైనా విమర్శిస్తుంటే ప్రతిస్పందించకుండా ఉండడం, తిడితే బాధపడకుండా ఉండడం, నువ్వు బాధపడితే స్వీకరించినట్టు, ప్రతి విమర్శ చేస్తే స్వీకరించినట్టు. ఎప్పుడు ఇవన్నీ చేయగలవు అంటే నువ్వు ఆత్మ అన్న అవగాహన కలుగుతూ ఉంటే, ఆత్మజ్ఞాని అవుతూ ఉంటే. ఆత్మజ్ఞాని అంటే నేను ఆత్మ అన్న అవగాహన ఉన్నవాడే ఆత్మజ్ఞాని.